నమస్తే, Chandrika Astro_Numerology ఛానల్కు స్వాగతం. ఇంతకుముందు వీడియోలో రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నెంబర్ రెండు గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నెంబర్ మూడు గురించి చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. అంటే జన్మ సంఖ్య రెండు, విధి సంఖ్య మూడు గురించి ఇప్పుడు చెప్పుకుందాం. ఎవరైనా సరే రెండవ తేదీ, పదకొండవ తేదీ, ఇరవైవ తేదీ, ఇరవై తొమ్మిదవ తేదీల్లో జన్మించి వారికి విధి సంఖ్య మూడు వస్తుందో వారికి ఇప్పుడు మనం చెప్పుకునేటి వర్తిస్తాయి కొన్ని. వీళ్ళపై చంద్ర, గురు ఈ గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటాయి. చంద్రుడు అంటే రెండవ సంఖ్యకి వస్తారు. గురువు గారు నంబరు మూడు. ఇది వీరి రెండు మూడు కాంబినేషన్లో జన్మించిన వాళ్ళు వీళ్ళు. వీరి జన్మ సంఖ్య రెండు కాబట్టి వీళ్ళకి అస్థిరత్వం, చంచలత్వం కలిగి ఉంటారు. అయినా వీళ్ళ డెస్టినీ మూడు కదా, ఈ నంబరు వీరికి బ్యాలెన్స్ చేస్తూ వస్తుంది. వీరు స్వార్థరహితమైన జీవితాన్ని గడుపుతారు. సమాజ హితం, ప్రజా సంక్షేమం కోరుకుంటారు. చాలామంది దగ్గర మంచి పేరు పొందిన వీళ్ళకి అసూయ పరుల వలన చెడ్డ పేరును కూడా పొందుతారు. వీరిని చూసి ఈర్ష్య పడేవారు ఎక్కువగా ఉంటారు. వీరితో జాగ్రత్త అవసరం వీరికి. వీరు సైన్స్ సబ్జెక్టుపై ఆసక్తి చూపుతారు. చదువులో బాగా రాణిస్తారు. సంగీతం అన్నా, నాట్యం అన్నా, క్రీడలు అన్నా వాటిపై ఆసక్తి ఎక్కువ. అయినా చదువును మాత్రం నిర్లక్ష్యం చేయకుండా చదువులో రాణిస్తారు. క్రీడలలో కూడా బాగా రాణిస్తారు. ఈ రంగంలో కృషి చేస్తే జీవితంలో ఉన్నత స్థితిని పొందుతారు. వీరు ఆత్మగౌరవానికి పెద్ద పీట వేస్తారు. వృత్తి ఉద్యోగాలలో వృత్తి ఉద్యోగాలలో అవమాన అవమానాలు ఏమైనా కానీ ఎదురైతే భరించలేక అవసరమైతే వాటిని వదులుకునేదానికి కూడా సిద్ధపడతారు వీళ్ళు. వీరు జీవితంలో కొంచెం ఆలస్యంగా స్థిరపడతారు. అందువలన అధైర్యపడకుండా పాజిటివ్గా ముందుకు సాగే ప్రయత్నం చేయాలి. వీరికి మంచిగా గ్రహించే శక్తి కలిగి ఉండి శత్రువులను సులభంగా గుర్తిస్తారు వీళ్ళు.
తమను గౌరవించి సహాయం కోరే వారిని మాత్రం అభివృద్ధిలోకి తీసుకొస్తారు. దీని వలన వీళ్ళు మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. వీళ్ళు ఒక అడుగు వేసే ముందు ఆలోచించి ఆచి తూచి అన్నట్టుగా ఎన్నో ఆలోచించి వెయ్యి అనే ఆలోచించి వెయ్యి అనే సూత్రాన్ని పాటిస్తారు. వీళ్ళు ఉద్దేశపూర్వకంగా ఏ పనులు చేపట్టరు. ఒకసారి మాత్రం మొదలు పెడితే ఏదో విధంగా ఆ పనిని మాత్రం పూర్తి చేస్తారు. వీరికి అనుకూలమైన సంఖ్య, నామ సంఖ్య లేకపోతే చెడ్డ పేరు, దుఃఖాన్ని పొందుతారు. వీరికి వృద్ధాప్యంలో అనారోగ్యం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. వీరు జాగ్రత్తలు తీసుకోవాలి ఆరోగ్య విషయంలో. ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకుంటే మాత్రం మంచిది. వీళ్ళు వీరు దేశభక్తులు, సమాజాన్ని ఉద్ధరించాలని అనుకుంటారు. వీరు ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న వీళ్ళు చాలా మందికి సహాయం చేస్తారు. సహాయం చేసేదానికి కూడా ముందే ఉంటారు వీళ్ళు. వీరి చేత పని చేయించుకోవాలంటే మాత్రం పొగిడితేనే వీళ్ళు పొగిడి బతిమలాడితే చాలు, శక్తి వంచన లేకుండా కృషి చేసి విజయాన్ని పొందుతారు. అంటే పెద్దోళ్ళు సామెత చెప్తారు, కుడుము ఇస్తే పండగ అనే సామెత వీళ్లకు వర్తిస్తుంది అనుకోవాలి. కొంతమంది వీరి మంచి గుణాన్ని దుర్వినియోగపరుస్తారు. జాగ్రత్తగా ఉండాలి వీళ్ళు. కానీ వీరికి దైవ సహాయం ఎక్కువగా ఉంటుంది. వీరికి జీవితంలో సమస్యలు వస్తాయి, కానీ దైవ బలంతో వాటిని ఎదుర్కొని విజయవంతంగా నిలుస్తారు. వీరికి అనుకూలమైన నామ సంఖ్య చాలా అవసరం. వీరికి మొదట సామాన్య జీవితం ఉన్నా కానీ తరువాత సౌభాగ్యమైన జీవితం లభిస్తుంది. గురువు యొక్క శుభదృష్టి వలన విజయాలను సాధిస్తారు. గురు సంఖ్య చెడు ప్రభావాలను తగ్గిస్తుంది. ఇది వీరి యొక్క వివరాలు. రూలింగ్ నెంబర్ రెండు, డెస్టినీ నెంబర్ మూడు గురించి ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ వీడియో గాన నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై గురువండి.
ఈ రూలింగ్ నెంబర్ మూడు వాళ్ళు గురించి చెప్పాలి ఇప్పుడు. ఇది weak number, cool number, weak number. ఈ కూల్ నంబర్ వల్ల వీళ్ళు ఒక వయసులో అనారోగ్యం రావచ్చు. అందుకని మంచి నామ సంఖ్య తీసుకొని పెట్టించుకున్నట్టయితే పేరు మంచిగా ఉంటుంది. జై గురువు అండి.